అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 7వ భాగం. పూజారి గారు చెప్పినట్టుగానే నందుకి 18 ఏళ్లు నిండగానే పార్థుని చూడడానికి వచ్చిన భీమయ్యకి అభి తల్లిదండ్రులు కనిపిస్తారు. చక్రధర్ని ఆమనీని కలవటానికని ఇంటడ్రెస్ తెలుసుకొని ఇంటికి వస్తాడు భీమయ్య. ఆ తరువాత కథ. చూడయ్యా, నువ్వెవరో ఆయనకి తెలియదట, ఇంకో రోజు వచ్చి కలవమన్నారు వాచ్మెన్ సాంబయ్య భీమయ్యతో చెప్పాడు. ఆ పోనీ అమ్మగారున్నారా? అమ్మగారితో మాట్లాడతాను, ఆవిడైతే నన్ను గుర్తుపడతారు. అమ్మగారు కూడా అయ్యగారితోనే వెళ్ళారు. సరే సరే, హార్న్ వినిపిస్తుంది కదా, చిన్నబాబుగారు వస్తున్నారు, పక్కకి తప్పుకో. చిన్నబాబుగారా? చిన్నబాబుగారంటే అభిరామ్ బాబు, మా నందితమ్మ భర్త అని ఆనందంగా బండి మీద వస్తున్న అభి వైపు చూస్తుండగానే అభి భీమయ్య ముందు బండాపి హెల్మెట్ ముఖం మీద నుండి తీసి కళ్ళకున్న కూలింగ్ గ్లాసెస్ తలపైన పెట్టుకుంటూ, ఎవరండి మీరు? ఎందుకిక్కడున్నారు? ఇన్ని సంవత్సరాలుగా వెతుకుతున్న అభి కళ్ళ ముందు ఒక్కసారిగా నిలబడేసరికి భీమయ్యకి నోటమాట రాలేదు. అభి పక్కన నందితని ఊహించుకుంటూ తన్మయత్వంలో ఉన్నాడు. ఆయన మాట్లాడకుండా తన వైపే చూస్తుండేసరికి బండి పక్కకి పార్కు చేసి ఆయన ముందుకు వచ్చి చేతి మీద తట్టాడు. ఆ బాబు, అమ్మగారిని కలవటానికని వచ్చాను, ఊరు నుండి వచ్చాను. ఊరు నుండా? ఆహా, తాతయ్య వాళ్ళ ఊరు నుండి వచ్చారా? సరే, లోపలికి రండి, ఇక్కడికొచ్చి కూర్చోండి. ఇదంతా వింటున్న సాంబయ్య ఈనో రకం వాళ్ళ నాన్నో రకం అని గొనుక్కుంటూ, అభిబాబు, అయ్యగారికి ఫోన్ చేశాను, ఇంకో రోజు వచ్చి కలవమన్నారు బాబు. ఓ, నాన్న బిజీగా ఉన్నారేమో అంకుల్, పోనీ మీకు అభ్యంతరం లేకపోతే విషయం నాకు చెప్పండి, నేను నాన్నొచ్చాక చెప్తాను. లేదు లేదు బాబు, ఈ పూట కలుద్దామని అనుకున్నాను, కానీ కుదరలేదు. పర్లేదులే, నేను ఊరెళ్ళి అందరితో పాటు వచ్చి కలుస్తాను. నువ్వు చల్లగా ఉండాలి బాబు, నువ్వు చల్లగా ఉండాలి. అంకుల్, ఊరు నుండి వచ్చా అంటున్నారు, మళ్ళీ ఊరెళ్ళిపోతా అంటున్నారు కదా, బస్టాండ్ వరకు దింపుతాను, బండెక్కండి. అయ్యో బాబు, మీకెందుకు శ్రమ, నేను సిటీ బస్ ఎక్కి బస్టాండ్కి వెళ్ళిపోతాను. పర్లేదు బాబు. పర్లేదు అంకుల్, నేనేం పడేయనులేండి, ధైర్యంగా ఎక్కండి అని భీముడిని ఎక్కించుకొని వాళ్ళ వైపే చూస్తున్న సాంబయ్యని చూసి, ఈసారి అంకుల్ వస్తే ఇక్కడ బయట నిలబెట్టేయకు, లోపలికి పంపించు, సరేనా అని చెప్పి బస్టాండ్ వైపుకు కదిలాడు. ఎప్పుడెప్పుడు పెద్దమ్మగారికి విషయం చేరవేయాలా అని ఆతృతలో ఉన్నాడు భీముడు. అతని ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్టు వెళుతున్న బస్సు దారి మధ్యలో పాడై వేరొక బస్సు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అలా ఆ రాత్రే ఇంటికి చేరుకోవలసిన భీముడు ఊరిలో దిగేసరికి మరుసటి రోజు ఉదయం 11 అయింది. ఆ రోజు ఆఖరి పరీక్ష రాయటానికి వెళ్ళింది నందు.
భీముడు దిగటంతోనే వేగంగా ఉత్సాహంగా ఇంటికి వెళ్ళాడు. లక్ష్మి పార్థు గురించిన విశేషాలు అడుగుతూనే ఉంది. కానీ లక్ష్మి చేయి పట్టుకొని సావిత్రమ్మ ఇంటికి తీసుకొచ్చాడు. వచ్చినప్పటి నుండి ఒకటే ఆనందం. ఎప్పుడూ ఇంటి గుమ్మం ముందే ఆగి పెద్దమ్మగారితో మాట్లాడేవాడు ఈరోజు ఇలా ఇంట్లోకి చొరవగా వెళ్తున్నాడు. లక్ష్మి నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయింది. లోపల సాయిబాబా పారాయణం చదువుకుంటున్న సావిత్రమ్మ గారు వీళ్ళ అలికిడికి తల పైకెత్తి భీముడు అలా ఇంట్లోకి రావడం చూసి కంగారు పడిపోయారు. ఏం భీముడు, ఏం జరిగింది? అంత హడావుడిగా ఉన్నావు, ఏమైనా అయ్యిందా అంటూ లేవబోతున్న ఆవిడ ముందు మోకాళ్లపై కూర్చుని సంతోషంగా, అమ్మా, మీరప్పచెప్పిన పని నేను పూర్తి చేయలేనేమో అని చాలా భయపడ్డాను. ఆ దేవుడి దయ మన మీద ఉందమ్మా, వాళ్ళు కనబడ్డారమ్మా. ఏంటి భీముడు, నువ్వు చెప్పేది నిజమేనా? వాళ్ళు కనిపించారా? అవునమ్మా, హైదరాబాద్లో ఉంటున్నారు. అక్కడ బాగానే స్థిరపడ్డారు. కానీ ఆమనమ్మని చక్రధర్ బాబుని కలవడం కుదరలేదమ్మా. ముగ్గురి ముఖాల్లోనే ఆనందం పెల్లుబికింది. కలవకపోయినా పర్లేదురా భీముడు, నువ్వు కలవకపోవడమే మంచిదైంది. వాళ్ళని మన్నించమని అడిగి దీన్ని వాళ్ళ చేతుల్లో పెడితే ఇక నా బాధ్యత తీరిపోతుంది. మీరు మన్నించమని అడగటం ఏంటి పెద్దమ్మగారు అని ఆశ్చర్యంగా అడుగుతున్న లక్ష్మీ ముఖం చూసి, ఆ రోజు ఆమనిని నా మాటలతో బాధ పెట్టాను కదే, వాళ్ళు అదే మనసులో ఉంచుకొని మమ్మల్ని ఇన్నాళ్ళు దూరం పెట్టుంటారు. అందుకే నా మనవరాలి కోసం నేనే వెళ్ళి దాన్ని మన్నించమని అడుగుతాను. ఆమని మంచిదే, తప్పకుండా నందితని దగ్గరికి తీస్తుంది. లక్ష్మి, ఆ క్యాలెండర్ తీసుకురావే, మంచి రోజులు ఏమున్నాయో చూద్దాం. ఇదిగోండమ్మా, గట్టిది మంచి ముహూర్తం పెట్టిద్దాం, మన నందితమ్మని సంతోషంగా పంపిద్దాం. రేపటి నుండి వారం వరకు అన్ని రోజులు బాగానే ఉన్నాయి. వెళ్ళిరా భీముడు, పూజారి గారి దగ్గరికి వెళ్ళి విషయం వివరంగా చెప్పి మంచి ముహూర్తం పెట్టించుకునిరా, అమ్మాయిని కాపురానికి పంపిద్దాం. చిన్నప్పుడెప్పుడో ఇద్దరికీ ఊహ తెలియని వయసులో పెళ్లి చేశాం కదూ, మళ్ళీ ఇన్నాళ్ళకి కలవబోతున్నారు. ఇద్దరూ కలకాలం కలిసి ఉండాలి. అమ్మాయి అబ్బాయితో ఏమైనా పూజలు కానీ చేయించమంటారేమో కనుక్కో, వెళ్ళి రాపో. నువ్వు మాత్రం ఇక్కడున్నట్టు వెంటనే రావాలి, ఇంకా చాలా పనుంది అంటూ భీముడిని హడావుడి చేసింది. భీముడు కూడా అంత ఆనందంగా లేచి, అట్టాగేనమ్మా, ఇక్కడున్నట్టొచ్చేత్తా అని బయలుదేరాడు. ఒరే ఒరే, ఇంతకీ నా మనవడెలా ఉన్నాడ్రా? భీముడు ఆవిడ చేతిలో ఉన్న క్యాలెండర్ తీసుకుని అందులో ఉన్న సీతారాముల బొమ్మ చూపెట్టాడు.
అమ్మా, సీతమ్మ మన నందితమ్మ అయితే రాములోరు మన అభినవరాముడు. పక్క పక్కన పెడితే చూడముచ్చటగా అనిపిస్తారమ్మా. అవునా, నువ్వు చెప్తుంటే వాడిని ఇప్పుడే చూసేయాలనుందిరా. చూద్దురమ్మా, ఇన్ని రోజులు ఆగారు, ఇంకొక పూట ఆగలేరా? సరేనమ్మా, నేను పూజారి గారిని కలిసేసి వస్తాను. భీముడటెళ్ళగానే వంటింట్లో ఉన్న డబ్బా తెచ్చి లక్ష్మి చేతిలో పెట్టింది. లక్ష్మి అందులో ఉన్న డబ్బంతా లెక్కేసి 5,000 ఉన్నాయమ్మా అని చెప్పింది. లక్ష్మి, నందుకి గట్టిగా 2 జతలైనా మంచి బట్టలు లేవే, ఉన్నవి కూడా లంగా ఓనీలే. ఆ బట్టలతో వాళ్ళింట్లో ఎలా తిరుగుతుంది? భీముడు రాగానే నువ్వు తను టౌన్కెళ్ళి ఆ అమ్మాయికి 2 మంచి చీరలు తీసుకురండి. అలాగే మెట్టినింటి వారికి కూడా బట్టలు తీసుకోండి. ఆ చేత్తోనే దానికి సారి పెట్టడానికి కావలసిన వస్తువులు కూడా తీసుకోండి. డబ్బులు తక్కువైనా ఈసారి మీరే కొంచెం సర్దుబాటు చేయండి. నేనైతే తర్వాత నెమ్మదిగా మీకు చెల్లిస్తాను అంటూ కంగారు కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ మాట్లాడసాగారు. అమ్మా అమ్మా, మొదట మీరు నిదానంగా కూర్చోండి. ఆయన వచ్చాక ఏం చేయాలో ఆలోచిద్దాం. నన్ను ఆపకే లక్ష్మి, ఇన్ని రోజులు దాన్ని అత్తారింటికి పంపడానికే ఆ దేవుడి దగ్గర ఆయుష్ అరువు తెచ్చుకొని మరీ బతుకుతున్నాను. పాపం నా నందు, నా మెడలో ఉన్న గొలుసేంటి నానమ్మ అని అది ఎన్నిసార్లు అడిగినా అది తాలిబొట్టే కానీ అది దాని మెడలో ఉన్నట్టు ఎవరికైనా తెలిస్తే నన్ను పోలీసులు పట్టుకుపోతారని భయపెట్టాను. ఎవరికీ చెప్పకూడదని దాని దగ్గర మాట తీసుకున్నాను. అంతేగాని అది ఎవరు కట్టారో, ఆ కట్టిన వాళ్ళ పేరేంటో, దీనికి ఏమవుతారో కూడా నేను చెప్పలేదు. నా మాట కోసం అది కూడా ఎప్పుడూ నన్ను అడగలేదే పిచ్చి తల్లి. ఇంకా ఏదో గుర్తొచ్చినట్టు, ఆ డైరీ ఇచ్చి చదవమంటాను దానికి. ఆ డైరీని అలా చేతిలో పట్టుకునే గుమ్మం దగ్గరికి వెళ్ళి మనవరాలి రాక కోసం ఎదురు చూస్తూ నిల్చున్నారు. అమ్మా, నందితమ్మ వచ్చే వరకు ఇలా నిలబడే ఉంటారా ఏంటి? కూర్చోండి ఇక్కడ. మీ ఆరోగ్యం కూడా ఎందుకో మంచిగా అనిపించట్లేదు. కాస్త ఇక్కడ కూర్చుని తమాయించుకోండి. లేదే, నేనింక కూర్చోలేను. నందితమ్మకి చాలా విషయాలు చెప్పాలి. నా నంది తల్లితో మాట్లాడాలి. కొన్ని నిమిషాల నిరీక్షణ తరువాత పక్కన వస్తున్న అంజితో నవ్వుతూ కబుర్లు చెప్తూ, రేగుతున్న తల వెంట్రుకలని చెవి వెనక్కి నెడుతూ నడుస్తూ వస్తున్న నందితని చూడగానే ఆవిడలో ఆనందం మరింత ఎక్కువైంది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నిలబడిపోయింది. ఎన్నో ఏళ్ల నుండి ఆవిడ అనుభవించిన మానసిక క్షోభ ఆవిడ చేసుకున్న పుణ్యానికి ఆ దేవుడే వరమిచ్చినట్టు ఆవిడ కళ్ళ ముందు కనిపించారు అభిరామ్, నందిత. నందిత, అభి ఇద్దరూ ఒకరి చేతిలో ఒకరు చెయ్యేసి నడుస్తూ వస్తున్నట్టు కనిపిస్తుంది. లక్ష్మి, లక్ష్మి, పిల్లలు వస్తున్నారే, దిష్టి తీయడానికి గుమ్మడికాయ తీసుకురా.
అమ్మా, పిల్లలా, అమ్మాయి గారికి దిష్టి తీయమంటారమ్మా అని లక్ష్మి అడుగుతుండగానే నందిత అంజిని పంపించేసి నానమ్మ అంటూ పరిగెత్తుకొనొచ్చి ఆవిడ్ని చుట్టేసింది. నానమ్మ, ఈరోజు నేను పరీక్ష ఎంత బాగా రాశానో తెలుసా? నాకు ఇప్పుడు చాలా ఆకలేస్తుంది, పద అన్నం తిందాము అంటూ ఆవిడని లోపలికి తీసుకురాబోయింది. పట్టుకున్న నందు నుదుటి మీద ముద్దు పెట్టుకుని మనవడిని కూడా రానివ్వమ్మా అంటూ అభిరామ్ వస్తున్న వైపు చూసింది. నందితకి తన నానమ్మ ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు. లక్ష్మికి మాత్రం సావిత్రమ్మ చివరి గడియలు దగ్గర పడ్డాయని అర్థమైంది. నానమ్మ, అక్కడెవరూ లేరు, నువ్వెవర్ని చూస్తున్నావు? రా ఇంట్లోకి. నందు, నీ భర్త చేతిని వదిలి రావటమే తప్పు. అది చాలదన్నట్టు అబ్బాయి ఇంట్లో రాకుండానే నన్ను లోపలికి రమ్మంటున్నావు. చూడు, నువ్వంటే తనకెంత ప్రేమో, నొచ్చుకున్నా సరే నీకోసం మళ్ళీ వస్తున్నాడు. లక్ష్మి, ఎక్కడున్నావే? అబ్బాయి వచ్చేస్తున్నాడు, తొందరగా రా అని అరుస్తూ గుండె పట్టుకొని అక్కడే ఒరిగిపోయారు. లక్ష్మి వెంటనే డాక్టర్ని తీసుకొస్తానని పరిగెట్టింది. ఏడుస్తున్న మనవరాలిని చూసి వేగంగా కొట్టుకుంటున్న ఆవిడి గుండె నిదానించింది. లేని ఓపికని తెచ్చుకుని, నందు తల్లి, నువ్వు ఒంటరి దానివి కాదు. నీ మెడలో ఇది కట్టిన నీ భర్త నీకు తోడుగా ఉంటాడు. అతడి కుటుంబం నీకు అండగా ఉంటుంది అని ఇంకా మాట్లాడడానికి గొంతు సహకరించకపోవడంతో గుమ్మం దగ్గర పడిపోయిన డైరీని చేత్తో చూపెట్టారు. నందు పరిగెత్తుకెళ్ళి దాన్ని తీసుకొచ్చి నానమ్మ చేతికిచ్చింది. డైరీలోని ఫోటోలో నందు పక్కన 7 ఏళ్ల బాబుని వేలితో చూపించి అభిరామ్ అని కళ్ళు తెరుచుకొని వెనక్కి వాలిపోయారు. వాళ్ళ నానమ్మన్న ఆఖరి పదం అభిరామ్. ఆ మాటే పదే పదే వినిపిస్తుంది. అభిరామ్ తనలో తనే అనుకుని నిస్తేజంగా ఆవిడ వైపు చూస్తూ ఉండిపోయింది. లక్ష్మి తీసుకొచ్చిన డాక్టర్ సావిత్రమ్మ చేయి పట్టి చూసి ఇక ప్రాణాలతో లేరని తలదించుకున్నాడు. ఈ మాట వినగానే నందు గుండె ముక్కలైంది. ఆవిడ మీద పడి ఏడుస్తూ ఉండిపోయింది. పూజారిగారి ఇంటికి వెళ్ళిన భీముడికి విషయం తెలిసింది. నెమ్మదిగా అందరికీ తెలిసిపోయింది. పూజారి గారు, మాస్టర్ గారు, ఇంకా వీళ్ళని అభిమానించే కొంతమంది ఇంటి దగ్గర గుమికూడారు. ఆవిడికి చేయాల్సిన చివరి కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఆవిడికి తలకొరివి ఎవరు పెడతారని అందరూ ఆలోచిస్తుంటే కళ్ళు తుడుచుకొని, నాకన్నీ మా నానమ్మే, అలాగే ఆవిడికి అన్నీ నేనే చేస్తాను అంటూ నందు లేచింది. ఇంతలో పూజారి గారు, ఆవిడ కోరిక నిన్ను మెట్టినింటికి పంపాలనమ్మా, నువ్వు తలకురివి పెడితే సంవత్సరం వరకు ఇల్లు కదలకూడదు, నువ్వొద్దు తల్లి అని నందు నాపారు.
నందు పక్కకొచ్చిన భీముడు, నందితమ్మ, పెద్దమ్మగారి రుణం తీర్చుకున్నానని అనుకుంటాను. నీకిష్టమైతే నీ బాబాయి పెద్దమ్మగారి తలకొరివి పెడతాడు. అది కూడా నీకిష్టమైతేనే అమ్మా. ఆయన ముఖం కేసి చూసి బాబాయ్ అని ఆయన భుజం మీద వాలి పెద్దగా ఏడ్చేసింది. ఇష్టమే అన్నట్టు తలూపింది. ఆ తరువాత జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. ఇవి జరుగుతున్న హడావుడిలో వాళ్ళ నానమ్మ అభిరామిని చూపిస్తూ తన మెడలో నుండి బయటికి తీసిన తాళి అందరికీ కనిపించేట్టు తన గుండెల మీదే ఉన్న విషయం మర్చిపోయింది నందు. ఊరు మొత్తం తన తాళిని చూసింది. అక్కడే ఉన్న ముత్యాలమ్మ, అయ్యో, మా ఎవరికీ తెలియకుండా నీ పెళ్ళెప్పుడైంది? మీ నానమ్మ నీకెలాగూ పెళ్లి కాదని చెప్పి నీ మెడలో వేసిందా ఏంటి అని ఏడుస్తూ ఉన్న నందుని వెటకారంగా మాట్లాడింది. అక్కడే ఉన్న పూజారి గారు కల్పించుకుని, ఆపండమ్మా, ఇక్కడ జరిగేదేంటి, మీరు మాట్లాడుతున్నదేంటి? మీ అనుమానాలు తీర్చే సమయమా ఇది? చూడమ్మా, నందితమ్మకి తన బావ అభిరామ్కి స్వయంగా నేనే వేదమంత్రాలు చదివి దగ్గరుండి పెళ్లి చేశాను. అమ్మాయికి వయసు వచ్చాక అత్తారింటికి పంపిద్దామని ఇంతవరకు ఎవరికి అమ్మాయికి పెళ్ళైన విషయం చెప్పలేదు. నీ అనుమానం ఇప్పుడైనా తీరిందా అని అడిగారు ముత్యాలమ్మని. ఓహో, దీని జాతకం మంచిది కాదని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారా? లేకపోతే వాళ్ళు ఇక్కడ ఎప్పుడో అప్పుడు కనిపించేవాళ్ళు కదా. చూడు, ఈ విషయం చెప్పినా వాళ్ళు వెంటనే బయలుదేరి రాలేరు. అందుకే వాళ్ళ కోసం ఆగకుండా జరగాల్సిన కార్యక్రమాలు జరిపిస్తున్నాం. ఇంకా మీకేమన్నా ఉందా మాట్లాడేది అంటూ ఆవిడికి నమస్కారం చేశారు. తిరుగు నమస్కారం చేసి ముత్యాలమ్మ అక్కడి నుండి బయలుదేరింది. సావిత్రమ్మ పోయి 3 రోజులవుతుంది. ఇంకా ఆవిడ్నే తలుచుకుంటూ ఏమీ తినకుండా ఏడుస్తూనే ఉంది నందు. పూజారి గారు భీమయ్యని పిలిచి, భీముడు, స్థలమార్పిడి లేందే నందితమ్మ కోలుకునేలా లేదు. నందమ్మని తన మెట్టినింటికి తీసుకెళ్ళి జరిగింది వాళ్ళకి చెప్పి అక్కడ దిగబెట్టొస్తే మంచిది. అయ్యా, అంటే పెద్దమ్మగారి కార్యక్రమాలు నేనే చేశాను కదయ్యా, మరి నేను వెళ్ళొచ్చంటారా? అమ్మాయి ఇంటి పేరు వేరు, అందుకు తనకి మైల ఉండదు. నువ్వు వాళ్ళ ఇంటి దగ్గర నిద్ర చేయకుండా అమ్మాయిని దిగబెట్టి వెంటనే వచ్చేసేయ్. గుమ్మంలోకి కూడా అడుగు పెట్టద్దు, వెనక్కి వచ్చేసేయ్. కుదిరితే రాత్రికే బయలుదేరండి, సరేనా? భీముడు లక్ష్మి దగ్గరికి వెళ్ళి పంతులు గారు చెప్పింది మొత్తం చెప్పాడు. దిగాలుగా కూర్చున్న నందిత దగ్గరకొచ్చి, నందితమ్మ, పెద్దమ్మగారి కోరికమ్మా, నిన్ను మీ ఇంటికి ఆవిడ చేతులతోనే పంపాలని. అది ఆవిడ చేయలేకపోయారు. మరి ఆవిడ కోరిక కూడా మనం తీర్చాలి కదా. అన్నీ బాగుంటే పెద్దమ్మగారే వచ్చి నిన్ను దించేవారు. ఇప్పుడు ఆవిడ బదులు నేనొచ్చి నిన్ను దిగబెడతాను. ఈ పూటే బయలుదేరుదామమ్మా. నీకు కావలసినవన్నీ చెప్తే మీ పిన్ని సర్ది పెడుతుంది.
బాబాయ్, వాళ్ళెవరో నాకు తెలీదు. మమ్మల్ని చూడటానికి వాళ్ళెప్పుడూ రాలేదు. అలాంటిది ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళు నన్ను ఆదరిస్తారా? అయ్యో అదేంటమ్మా, స్వయానా నీకు ఆయన మేనమామ, అత్త, నీ భర్త నీకు వరుసకి బావ. తాలిబంధం కన్నా ముందు మీ మధ్య రక్త సంబంధం ఉందమ్మా. తప్పకుండా నిన్ను దగ్గరికి తీసుకుంటారు. అవునా? మరి ఇన్ని రోజులు ఆ రక్త సంబంధం ఏమైపోయింది బాబాయ్? నందుతల్లి, నీ తల్లి లాంటి దాన్ని చెప్తున్నాను. సావిత్రమ్మ గారు చెప్పారు, అప్పట్లో ఏవో కుటుంబ కలహాలున్నాయట, అందుకే వాళ్ళు రాలేదు. నాకు చెప్పారు తల్లి. నువ్వలాంటివేమీ మనసులో పెట్టుకోకుండా బాబాయ్ తీసుకెళ్తారు, వెళ్ళమ్మా. నిన్ను పంపటం మాకు చాలా దిగాలుగానే ఉంది, కానీ ఇది పెద్దమ్మగారి కోరిక. పైగా నువ్వు అక్కడుండాల్సిన పిల్లవి. ఇంతలో పూజారి గారు ఆయన భార్య వాళ్ళింట్లోకొచ్చారు. లక్ష్మి చెప్పింది మంచి మాటమ్మా. ఇప్పటి వరకు నీకు వివాహమైందని ఎవరికీ తెలీదు, అందుకే ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు ఊరంతా తెలుసు. నువ్విక్కడున్నా సరే నిన్ను మాటలతో విసిగిస్తారు. మా మాట విను తల్లి. పక్కనే ఉన్న లక్ష్మి, నందు తల్లి, పెద్దమ్మగారు పోయే ముందు నీతో ఏం చెప్పారు? నీ భర్త చేతిని వదిలి రావద్దని. మీ నానమ్మ చివరి మాటకి విలువిచ్చి నీకు జతగా తోడుగా నిలబడేది అతడేనని మనస్ఫూర్తిగా నమ్ము. వెళ్ళు తల్లి అని నందు తలని గుండె కాంచుకొని కన్నీళ్లు పెట్టుకుంది లక్ష్మి. వాళ్ళ నానమ్మ చివరిగా పలికిన పదం అభిరామ్ అని గుర్తు చేసుకొని అనుమానాలన్నీ విడిచిపెట్టి వెళతాను పిన్ని అని నెమ్మదిగా చెప్పింది. ఆ ఒక్క మాటతో అందరి మనసులు తేలికపడ్డాయి. తన ప్రయాణ ఏర్పాట్లు మొదలుపెట్టారు. ఒక చిన్న బ్యాగ్లో తనకున్న బట్టలు పెట్టుకొని తన చదువుకున్న సర్టిఫికేట్స్, వాళ్ళ నానమ్మ డైరీ జాగ్రత్తగా సర్దుకుంది. సాయంత్రం బస్సుకి తన్ని పంపడానికి అందరూ వచ్చారు. పూజారి గారు నందుకి ధైర్యం చెప్తూ, ఏం జరిగినా కుంగిపోకమ్మా, బలహీన క్షణంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. ఎవరున్నా లేకపోయినా నీకోసం మేమందరం ఉన్నాం, అది గుర్తుపెట్టుకో. అయినా తల్లి, మా వరకు నిన్ను తను రానీయడు. నీ భర్త నిన్ను బాగా చూసుకుంటాడు. అతడి మీద నమ్మకం ఉంచి ధైర్యంగా వెళ్ళు అని చిన్నగా నవ్వుతూ చెప్పారు. అలా అందరూ సాగనంపగా కన్నీళ్ల మధ్య భీమయ్య నందితని తీసుకెళ్తున్నాడు. ఆమెను తన వాళ్ళ దగ్గరికి చేర్చే బాధ్యత తనదే అన్నట్టు ఆ బస్సు టాప్ మీదకి చేరి వాళ్ళతో పాటే హైదరాబాద్ బయలుదేరింది ఆ మూగప్రాణి అంజి. హైదరాబాద్ చేరేసరికి ఉదయం 5:30. బస్సు దిగగానే అక్కడ రోడ్డు అవతల ఉన్న సిటీ బస్ అందుకోవడానికి ఒక చేత్తో ఆమె బ్యాగ్, మరో చేత్తో నందిత చేయి పట్టుకుని రోడ్డు దాటుకుంటూ వెళ్ళి సిటీ బస్ ఎక్కారు భీమయ్య, నందిత. అంత పొద్దున్నే కూడా రద్దీగా ఉన్న రోడ్లని విస్మయంగా చూసింది నందిత. అభి వాళ్ళింటి దగ్గరికి చేరేసరికి సమయం 6 గంటలు దాటింది.
గేట్ పక్కన కునికిపాట్లు పడుతున్న సాంబయ్యని తట్టి లేపాడు భీమయ్య. కళ్ళు నులుముకుంటూ లేచాడు. ఇదివరకు అభిబాబు మాటలు గుర్తొచ్చి, ఇంత పొద్దున్నే వచ్చావా అంటూ గేటు తెరిచాడు. గేట్ లోపల కనిపిస్తున్న కార్ని, ఓ పక్కగా పెట్టి ఉన్న బండిని, ఆ ఇంటిని పెద్ద పెద్ద కళ్ళతో భయపడుతున్నట్టు చూసి, బాబాయ్ నాకు భయంగా ఉంది, వెనక్కి వెళ్ళిపోదాం బాబాయ్. ఇంత ఐశ్వర్యవంతులు ఊహించుకుంటేనే నాకు చాలా భయం వేస్తుంది. వీళ్ళు నన్ను ఆదరిస్తారా? ఎందుకమ్మా భయం? ఒక్కసారి ఇంట్లోకి అడుగు పెట్టాక ఇది నీ ఇల్లు. పోయినసారి వచ్చినప్పుడు అభిబాబుని చూశాను. డబ్బున్న వాళ్ళ దర్పం చూపించడు. నీ బాబాయినైతే అదిగో ఆ బండుంది చూసావా, దాని మీద కూర్చోపెట్టుకుని బస్టాండ్ వరకు దింపాడు. అభిబాబు చాలా మంచోడమ్మా. ఇంటి గుమ్మం వరకు వచ్చి డోర్ మూసి ఉండటంతో డోర్ దగ్గరికెళ్ళి నెమ్మదిగా తట్టబోయాడు. భీమయ్యని చూసి రాములమ్మ ఒక్క పరుగున వచ్చింది. ఆమె ఆమని వాళ్ళ ఇంటి పని మనిషి, సాంబయ్య భార్య. ఆగయ్యా ఆగు, ఎవరు నువ్వు? అయ్యగారికి పొద్దుట అలా శబ్దాలు చేస్తే ఇష్టముండదు. ఎవరు నువ్వు ఇక్కడికొచ్చావు? అయ్యగారిని కలవాలని వచ్చామమ్మా. ఎప్పుడు లెగుస్తారు? ఇంకో గంట పడుతుందేమో. ఆయనతో మీకేంటో పని? అది నీకు చెప్పేది కాదులేమ్మా. పోనీ అమ్మగారు లెగిసుంటారా? అయితే ఇటు రండి. ఇంటెనకాల అటు వంటగది ఉంది కదా, తులసికోట ఉంది కదా, అక్కడ పూజ చేస్తున్నారు. రండి నేను తీసుకెళ్తాను అంటూ ఇంటి వెనకాలకి తనతో పాటు తీసుకొచ్చింది రాములమ్మ. కళ్ళు మూసుకొని తులసికోటకి నమస్కారం చేసుకుంటున్న ఆమెని దగ్గరకు వచ్చి, అమ్మా మీకోసం వీళ్ళొచ్చారమ్మా, మిమ్మల్ని కలవాలంట అని చెప్పి తన పని చేసుకోవడానికి రాములమ్మ వెళ్ళిపోయింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.